రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం అమీర్పేట గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి 17వ బ్రహ్మోత్సవాల్లో మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కిచ్చన లక్ష్మారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్తీక మాసం శనివారం ఏడు కొండల వాడిని దర్శించుకోవడం అదృష్టమన్నారు. స్వామివారి అనుగ్రహం మహేశ్వరం నియోజకవర్గ ప్రజలందరిపై ఉండాలని కోరుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సహా కాంగ్రెస్ నాయకులు KLR కు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, మార్కెట్ కమిటీలు, ఇందిరమ్మ కమిటీలు, ఆలయ కమిటీలు, మహిళా నాయకురాలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
మమ అస్మాకం సహ కుటుంబానాం విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం సప్తదశ వార్షిక బ్రహ్మోత్సవ సందర్భేన శ్రీ పద్మావతి గోదా సమేత లక్ష్మి. మమ అస్మాకం సహ కుటుంబానాం విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం సప్తదశ వార్షిక బ్రహ్మోత్సవ సందర్భేన శ్రీ పద్మావతి గోదా సమేత లక్ష్మి.